ఈ రోజుల్లో చాలా మంది బీర్ తాగేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇటు ఇంటర్ పోరగాళ్ల నుంచి అటు వృద్ధుల వరకు అంత చల్లగా ఉండే ఈ బీర్ను కడుపులోకి పోసి మెల్లగా చిల్లవుతున్నారు. పైగా ఇప్పుడు ఎండాకాలం కావటంతో కూల్గా ఉంటుందని బీర్ తాగుతూ ఉంటారు. ఇంకొందరైతే బీర్లో ఆల్కహాల్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయని, రోజుకొక పెగ్గు తాగితే వచ్చే నష్టాలు ఏమీ లేవని, పైగా ఆరోగ్యానికి కూడా మంచిదంటూ లెక్చరర్స్ ఇస్తూ బాటిళ్లకు బాటిళ్లు ఎత్తి పడేస్తూ ఉంటారు. కానీ బీర్ తాగితే యువతకు షాకింగ్ న్యూస్ చెప్పారు వైద్య నిపుణులు. ఇలాంటి పొరపాట్లు చేస్తే మీ ప్రాణాలకే ప్రమాదమని హెచ్చరిస్తున్నారు. ఇంతకీ బీర్ తాగడం వల్ల వచ్చే అనర్థాలేంటి, వైద్య నిపుణులు ఏం చెప్తున్నారు, ఇప్పుడు తెలుసుకుందాం. బీర్ అంటే నేటికాలం యువత పడి చచ్చిపోతుంటారు. ఇంట్లో ఫంక్షన్ అయినా, పక్కింట్లో పెళ్ళైనా, ఎదురింట్లో చావు డప్పులు మోగినా ఏదైనా సరే బీర్ మాత్రం ఖచ్చితంగా తాగాల్సిందే. అంతలా అలవాటు పడ్డారు నేటికాలం కుర్రాళ్ళు. కానీ ఏం కాదులే అని ఇలా బీర్ తాగే యువకులకు దిమ్మ తిరిగే షాకింగ్ న్యూస్ చెప్పారు వైద్యులు. బీర్ తాగడం వల్ల క్యాన్సర్ బారిన పడే ప్రమాదం కూడా లేకపోలేదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బీర్ తాగడం వల్ల కిడ్నీలో రాళ్లు తొలగిపోతాయనో, ఆరోగ్యానికి మేలు చేస్తుందనో, లేదా బీర్ అసలు ఆల్కహాల్ కానే కాదనో అసలు భావించరాదని నిపుణులు తెలియజేస్తున్నారు. ఇంతేకాకుండా బీర్ తాగడం వల్ల ఆల్కహాల్ సంబంధిత అనారోగ్య సమస్యలు వస్తాయని, దీంతో పాటు మరిన్ని రోగాల బారిన పడాల్సి వస్తుందని చెప్తున్నారు. బీర్ తాగిన వారు ఆరోగ్యంగా ఉంటున్నారని ఏ అధ్యయనంలో రుజువు కాలేదని చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఆల్కహాల్ గ్రేడ్ 1 కార్సినోజన్ గా అంటే క్యాన్సర్ కారకంగా కూడా అవుతుందని WHO ఇటీవలే తెలియజేసింది. ఈ క్రమంలోనే యువత మద్యానికి బానిసవ్వకుండా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. చూసారుగా, కూల్గా ఉంటుందని బీర్ తాగి చిల్లవుదామనే ఆ తప్పుడు ఆలోచనను ఇకనైనా వదిలేయండి. ఇది కాకుండా ఖచ్చితంగా బీర్ తాగాల్సిందే అంటే మాత్రం ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు గురి కావాల్సి వస్తుంది. ఇలా బీర్ తాగి చివరికి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.